డివైన్ సైన్, దైవ సంకేతం. శుక్రవారం, జూన్ 27, 2025. దేవుని నుండి ఒక సూచన. ఎఫెసీ 3:20. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తిగల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈనాటి దైవాంశము కార్యసాధకమైన తన శక్తి. ఫిలిప్పీ 4:13. నన్ను బలపరచువానియందే నేను సమస్తమును చేయగలను. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున అనగా ఆయనలో ఉన్న క్రియాశీలక శక్తి చొప్పున అని అర్థం. ఆయన క్రియలు మనము అడుగు వాటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తి గలవి. ఈ కార్యసాధకమైన శక్తి వారి ప్రార్థనలను బట్టి, వారి ఆలోచనలను బట్టి, వారి పనులను బట్టి, వారి జీవితాలను బట్టి అత్యంత గొప్పగా పని చేయునవై ఉంటాయి. ఈ శక్తి విశ్వాసులలో అద్భుతాలను చేయగలదు, మార్పులను చేయగలదు. ఈ కార్యసాధకమైన తన శక్తిని పొందుటకు విశ్వాసులు క్రీస్తును విశ్వసించాలి, ఆయన బోధనలు పాటించాలి, ఆయన ప్రేమను అనుభవించాలి. ఈ క్రియా సాధకమైన శక్తి ద్వారా విశ్వాసులలో కలిగే అద్భుతాలు, మార్పులను అనుభవించడం ద్వారా వారిలో దేవుని యందు నమ్మకము, విశ్వాసము మరింతగా బలపడుతుంది. క్రీస్తు కార్యసాధకమైన శక్తి ద్వారా విశ్వాసులు పాపము నుండి, భయము నుండి, సందేహము నుండి విడిపించబడతారు. క్రీస్తు మన హృదయాలలో ప్రభువుగా ఉండి మన పనులన్నిటినీ ఏలాలని మనం కోరుకున్నప్పుడు ఆయన తన ఆత్మ ద్వారా మనకు శక్తినిచ్చి మనలా బలపరుస్తాడు. అందుకై మనం ఆయన మన రారాజుగా మన హృదయాలలో తన సింహాసనం వేసుకొని తన భవనంగా మనలను చేసుకోవాలని కోరుకోవాలి. అప్పుడు ఆయన తన ఆధ్యాత్మిక బల ప్రభావాలకు మూలమై మనలను నడిపిస్తాడు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము 2వ కొరింథీ 9:8. మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపజేయగలడు.
దేవుడు మనల దీవించి తన కార్యసాధకమైన శక్తిని మనకు దయచేయుటకు తన కృప మనపై చూపునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీ కార్యసాధకమైన శక్తి చొప్పున మేము అడిగి ఊహించిన వాటికంటే అత్యధికంగా చేయ శక్తి గల నీకు మా వందనములు. నీ సర్వ సమృద్ధిలో ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు మాకు నీ కృప విస్తరింపచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.